అందరికీ నమస్కారం. నా ఇక్కడ రావడం, మీ అందరూ కలవడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎవరికి ఓటు వెయ్యాలి? మోడీకి, మోడీజీకి, కిషన్ రెడ్డి గారికి ఓటు వెయ్యండి. ఎందుకు ఓటు వెయ్యాలి? శుభ్ర పరిపాలన కోసం మోడీకి వెయ్యండి. దేశాన్ని సురక్షితంగా ఉంచాలంటే మోడీజీకి, కిషన్ రెడ్డి గారికి ఓటు వెయ్యండి. దేశానికి బలమైన ప్రధాని కావాలి అంటే మోడీజీకి, కిషన్ రెడ్డిజీకి వేయండి. నేను ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, కాంగ్రెస్ కు ఓటు వేసిన ప్రధాని ఎవరు? బీఆర్ఎస్ కు ఓటు వేసిన ప్రధాని ఎవరు? తెలియదు. బీజేపీకి ఓటు వేసిన ప్రధాని ఎవరు? బలమైన నాయకుడు మోడీజీ, బలమైన నాయకుడు మోడీజీ. సో యాருக்கு వేసిన ఓటు? మోడీజీకి వేసిన ఓటు. ఇప్పుడు మీరు ఎవరికి ఓటు వేయాల వేయాలనుకుంటున్నాను చెప్పండి. ఇప్పుడు మీరు ఎవరికి ఓటు ఓటు వేయాలనుకున్నాను? మోడీజీకి, బీజేపీకి, కిషన్ రెడ్డి గారికి తామర గుర్తుకు ఓటు వేయండి. ధన్యవాదాలు.